వయసులో చిన్నవాణ్ణి, ఆశయంలో పెద్దవాణ్ణి, మీ మధ్య పెరిగిన వాణ్ణి, స్థానికుడిగా జనసేన నిబద్ధతను చూసి పనిచేస్తానని పవన్ కళ్యాణ్ ఎచ్చెర్ల నియోజకవర్గ అసెంబ్లీ సీటు నాకు కేటాయించడం జరిగింది. మీరంతా గ్లాసు గుర్తుపై ఓటేసి నన్ను ఆశీర్వదించండి. ఎచ్చెర్ల అభివృద్ధి అంటే ఏమిటో చూపిస్తానని జనసేన అసెంబ్లీ అభ్యర్థి బాడాన జనార్దన్ రావు పేర్కొన్నారు. తొలుత పాతర్లపల్లి వద్దనున్న భద్రమహంకాళి అమ్మవారిని దర్శించుకొని పూజలు చేపట్టారు.
ఎచ్చెర్ల నియోజకవర్గ అభ్యర్థిగా నేను, నా పేరు బాడాన వెంకట జనార్దన్ రావు జన. అలాగే నాకు ఆ తల్లి మనసులో పుట్టించింది ఏంటంటే, నిష్కల్మషంగా, నిరాడంబరంగా, కుటుంబీకులందరికీ అతీతులుగా, పేద ప్రజలకు అండగా, విద్యావంతులైన వాళ్ళకి అండగా, ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించడానికి అండగా, కార్మికులకు అండగా, ఆడవాళ్ళకి రక్షణగా, ముసలి వాళ్ళకి అన్ని అండదండలతో నువ్వు పనిచేయాలి, పనిచేయడమే ధ్యేయంగా పెట్టుకో. ఒకసారి నీకు ప్రసాదాన్ని, నీకు ఒకసారి పదవిని ప్రసాదిస్తాను. ఈ పదవి అనేది ఐదు సంవత్సరాల్లో బాగా చేసి, అదేవిధంగా తల్లికిచ్చిన మాట ప్రకారంగా ఏవైతే తల్లి నాకు చెప్పిందో అన్నిటికి కూడా నేను మనస వాచ కర్మ అన్నీ కట్టుబడి ఉండి ఈరోజు నేను ఇక్కడి నుండి ఆవిడ మాట ఇచ్చి ఈరోజు ఇక్కడి నుండి ప్రజాయాత్రకి బయలుదేరుతున్నాను. అదేవిధంగా నాకు గెలిపించిన వెను వెంటనే మొదటి రోజు నుండి చివరి రోజు వరకు గవర్నమెంట్ నుండి వచ్చిన జీతభత్యాలనేవి నేను మన నియోజకవర్గంలో ఉన్న గ్రామ దేవత ఆలయాలు ఎన్నున్నాయో అన్నిటికి ఈ జీతభత్యాలనేవి మనస్ఫూర్తిగా సమర్పించుకుంటానని వాగ్దానం ప్రామిస్ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి పంచాయతీకి వెళ్ళే ముందు అక్కడ గ్రామ దేవతను దర్శించుకొని ఊర్లో ప్రచారం చేయడానికి వెళ్తున్నాను. స్వార్థ రాజకీయాలు దూరం పెట్టి నిస్వార్థ రాజకీయాలు చేసి బంగారు భవిష్యత్తునిచ్చి ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని ఒక స్థాయిలో తీసుకెళ్ళి, అంటే నియోజకవర్గంలో చేయడానికి ఇంకేటి లేదు అని అనిపించుకొని ఇంకొకరు నెక్స్ట్ టైం వచ్చేసరికి ఎమ్మెల్యే పదవి పోటీ చేయాలంటే ఎవడు చేసుకుంటే ఆడే చేసుకునిలే, నాకెందుకు, ఆదాయం లేని ఆదాయం లేని నియోజకవర్గం కాబట్టి పోటీ చేయడానికి ఎదుటి ఎదుటి వ్యక్తి వచ్చి భయపడేటట్టుగా నియోజకవర్గాన్ని తీర్చిదిద్ది నేను రాష్ట్రపతి అవార్డు పొందడానికి ముందుగా ఉండి నా రాత్రిని తల్లి అత్యధిక మెజార్టీతో గ్లాసు గుర్తుపై ఓట్లేయించి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తుందని మనసా వాచ కర్మన ప్రార్థించుకుంటున్నా.
జనసేన, సిపిఎం, సిపిఐ, బీఎస్పీ కార్యకర్తలతో ప్రచారం ప్రారంభించి భారీ జనసందోహం మధ్య కొమరవానిపేట, పాతరసుందరపాలెం, పొడగట్లపాలెం, అల్లివలస, కోటపాలెం, సూరంపేట, కొవ్వాడ, మెంటాడ, దోనిపేట, పైడిభీమవరం గ్రామాల్లో జనసేన అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. గ్లాసు గుర్తుకు ఓటేయండి అని మత్స్యకారుల ప్రజలను కోరారు. నీతి నిజాయితీ గల వ్యక్తి పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ అని ఈ సందర్భంగా తెలియజేశారు. ఉపాధి హామీ అవకాశాలు పెరగాలి, అన్ని గ్రామాలకు మంచినీటి సౌకర్యం కల్పించడమే జనసేన ధ్యేయమని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
చెప్తున్నాను. అదేవిధంగా ఈ రోజు ముందు సాగుతున్నాను అని చెప్తున్నాను. అలాగే ఏ నాయకులైనా చేసుంటే పబ్లిక్ లో రమ్మనండి, ఆ విధంగా రాసిమ్మనండి. ఈ రోజు ఈ విత్తనాలు చేసుకుని వెళ్ళిపోతాను. జై జనసేన. గాజు గాజుగా గుర్తు గుర్తుపై ఓటేసి మీరు పక్కాగా అత్యంత మెజారిటీతో గెలిపించండి. మా తాలూకా హావభావాలు తెలుసుకోండి, మేము ఏ విధంగా అభివృద్ధి చేస్తామో చూసుకోండి. గుర్తుపై ఓటేసి అత్యంత మెజారిటీతో గెలిపించి చూపించండి. మీ కష్టాలు ఉండవు. నేను ఏ విధంగా మీ కష్టాలు సుఖాలు పాల్పంచుకుని ఏ విధంగా అభివృద్ధి చేస్తానని కూడా మరి మరి చెప్తున్నాను. జై హింద్.